పార్టీ మారకముందు రోజు నుండి ఎక్కువ ఒత్తిడి చేస్తుంటే భయపడి పార్టీలో చేరాలని నిర్ణయించుకొని చేరాను. చేర చేరక ముందు నుంచి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి శుక్రవారం రోజు ఏడు నాలుగు నిమిషాలకు నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి నువ్వు ఎట్ట పార్టీలో పోతావు, మారడానికి కుదరదు, ఎలక్షన్లు మాకు ఎలక్షన్ మూమెంట్ ఇది, నీ ఇష్ట ప్రకారం చేసి చాలా ఇబ్బంది పడతావు అంటే, లేదు లేదు నేనైతే పార్టీ మారుతానని చెప్పి అతను బెదిరించిన తర్వాత ఎంపీ పిఏ రాఘవరెడ్డి రాఘవరెడ్డి విపరీతమైన కాల్స్ నాకు, విపరీతమైన కాల్స్. తర్వాత వైఎస్ భాస్కర్ రెడ్డి, నేను కర్నూలు దగ్గరికి వచ్చిన వచ్చి మాట్లాడాల్సిందే, ఎందుకు నువ్వు పార్టీ మారుతావు, అవి చెప్పలేని విధంగా నన్ను చెప్పలేని విధంగా మాట్లాడినాడు. ఎక్కువ మేము మా మాట వినకపోతే నిన్ను ఏ విధంగా చాలా జాగ్రత్త తమాషా జాగ్రత్త అని బెదిరించి, తర్వాత మా ఊరు గంగాధర్ రెడ్డి జిడ్పీటీసీ చిన్న ఆయన అవుతాడు, అతనితో బెదిరింపు. మొత్తం కాల్ ఎన్ని కాల్ చేశారో చూడండి. Devireddy Shivashankar Reddy, Y S Bhaskar Reddy, M P P Raghava Reddy, మా ఊరు క్యాండిడేట్ అయిన చిన్న చిన్న ఆయన గంగాధర్ రెడ్డి. వాళ్ళు ఎక్కడి నుంచో ఫోన్ చేస్తే గంగాధర్ రెడ్డి నా మీద గేదర్ చేసి ఊర్లో నన్ను ఎంక్వైరీ చేస్తున్నాడు, ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు ఏమని. అందుకంటే వీళ్ళందరి వల్ల నాకు ప్రాణహాని ఉంది.
మీరు వారితో.
పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో సినిమా అర్థమైంది. ఇదేదో ఎత్తిపోతా ఉంది, మాతో ఉన్న నాయకులందరూ కూడా మేము చేసిన పాపాలకు గాను ఒకరొకరు వదిలిపోతున్నారు. ఇంకా వాళ్ళకి మిగిలిన ఆప్షన్ ఏంది? విశ్వనాథ్ రెడ్డి లాంటి ముఖ్యమైన నాయకులు బెదిరించడం. మంచి పని చేసినారు వాళ్ళు. బెదిరించి ఇప్పుడే మన రవి గారు చెప్పినట్లు బెయిల్ కండిషన్స్ అన్ని వైలేట్ చేసినారు. ఇవి కూడా కోర్టులో రేపు సాక్ష్యాలే. ఈ బెదిరింపులు ఇవన్నీ కూడా సాక్ష్యాలే. రాష్ట్ర వ్యాప్తంగా సినిమా ఎత్తిపోయింది, పులివెందులలో కూడా సినిమా ఎత్తిపోతా ఉంది, బెదిరింపులు పాల్గొడుతున్నారు. చివరకు తొమ్మిదో తేదో పదో తేదో వీళ్ళు చేసే పని ఏంటంటే తెలుగుదేశం పార్టీ దౌర్జన్యంగా పోలీసులతో వాళ్ళతో వీళ్ళతో పెట్టి ఎన్నికల్లో గెలిచిపోతారని చెప్పి మేము ఎన్నికల బాయ్కాట్ అనేస్తారు. ఎన్నికల బాయ్కాట్కు కారణాలు ఎత్తుక్కుంటున్నారు.
కారణాలు ఎతికి చివరకు బాయ్కాట్ చేస్తారు. ప్రజలకు కూడా అర్థమైపోయింది. మేము ఈరోజు ఇంటింటికి పోతా ఉన్నాం, తుమ్మలపల్లికి పోయించినాం, ఈరోజు ఇల్లు ఇల్లు తిరుగుతా ఉన్నాం. ప్రజల్లో ఒక్కటే స్పందన, మమ్మల్ని ఇంతవరకు ఓటు అడిగిన వాళ్ళు లేరు, మీరు అడుగుతా ఉన్నారని వాళ్ళ సమస్యలు చెప్తా ఉన్నారు. పెన్షన్ రాని వాళ్ళు చెప్తా ఉన్నారు. నీళ్లు లేవు, తాగే నీళ్ళు అని చెప్పి తుమ్మలపల్లిలో మహిళలు మాకు కంప్లైంట్ చేస్తే వింటా ఉన్నాం. తక్షణం అవన్నీ కూడా ఆర్డబ్ల్యూఎస్తో మాట్లాడి మన ఆదినారాయణ రెడ్డి గారు కూడా ఇందాక అవన్నీ కూడా ఇమ్మీడియట్ గా అటెండ్ కమ్మని చెప్పినాం. ఎన్నో రకాల సమస్యలు.